హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు మనమైతే మ్యాథమెటిక్స్లో ఒక ప్రాబ్లం ఉంది, అది సాల్వ్ చేద్దాం. ఇది చాలామందికి తెలుసు, కానీ తెలియని వాళ్ళ కోసమని నేను ట్రై చేస్తున్నాను. రెండు సంఖ్యల మొత్తం పద్నాలుగు, వాటి మధ్య తేడా పది అయినా ఆ రెండు సంఖ్యల లబ్ధం ఎంత అని మనకు క్వశ్చన్ ఉంది కదా. రెండు సంఖ్యల మొత్తం, రెండు సంఖ్యలు ఏమో తెలియదు కాబట్టి మనం ఏమనుకుందాం, ఎక్స్ అనుకుందాం ఒక సంఖ్య, ఇంకొక సంఖ్య వై అనుకుందాం. ప్లస్ అన్నాడు, ప్లస్ ఎందుకు తీసుకుంటున్నా ఇక్కడ మొత్తం అన్నారు కాబట్టి x plus y is equal to fourteen అనుకుందాం. వాటి మధ్య తేడా అన్నాడు, అంటే ఇవే రెండు సంఖ్యల మధ్య తేడా, ఒక సంఖ్య ఎక్స్ ఒక సంఖ్య వై మధ్య తేడా అన్నాడు కాబట్టి మైనస్ is equal to పది ఇచ్చాడు. ఇప్పుడు మనం ఇది ఈక్వేషన్ వన్ అనుకుందాం, ఇది ఈక్వేషన్ టూ అనుకుందాం. ఇక్కడ ఎక్స్ ఎక్స్ ఉంది కాబట్టి టూ ఎక్స్గా తీసుకుందాం. ఇక్కడ ఒకటి ప్లస్ ఒకటి మైనస్లో ఉంది కాబట్టి ఇది కట్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఫోర్టీన్ ఉంది, ఇక్కడ టెన్ ఉంది కాబట్టి రెండే యాడ్ చేయాలి. ఇక్కడ ఎక్స్ ఎక్స్ యాడ్ చేసాం కాబట్టి ఇవి రెండు యాడ్ చేయాలి, ట్వంటీ ఫోర్ అవుతుంది. ఇప్పుడు two x is equal to twenty four అయింది. మనకు ఎక్స్ is equal to రావాలి కాబట్టి ఇక్కడ టూ అనేది ఎక్స్తోని మల్టిప్లికేషన్లో ఉంది, ఇటు వచ్చేసరికి డివిజన్లోకి మారిపోతుంది. X is equal twenty four by two, two one జా టూ ట్వెల్వ్ జా ట్వంటీ ఫోర్. ఇప్పుడు మనకు ఎక్స్ is equal to ఎంత వచ్చింది, ట్వెల్వ్ వచ్చింది. X is equal to twelve వచ్చింది కదా. ఆ రెండు సంఖ్యల లబ్ధం ఎంత అని అడిగాడు కదా. ఒక సంఖ్య ఎక్స్ is equal twelve వచ్చింది, మనకి ఇంకో సంఖ్య తెలియదు కదా. ఇప్పుడు ఎక్స్ is equal to ట్వెల్వ్ను equation వన్లో ప్రతిక్షేపిద్దాం. వన్లో ప్రతిక్షేపించగా వన్ ఎక్కడుంది, x plus y equals to fourteen అని ఉంది. ఎక్స్ చోట ఈ ట్వెల్వ్ని మనం రాయాలి. ట్వెల్వ్ ప్లస్ why, వైకి వై అలానే ఉంటుంది, ఎక్స్ ప్లేస్లో మాత్రమే ట్వెల్వ్ రాస్తున్నాం, is equal to fourteen ఉంది కదా. ఇప్పుడు మనకు why is equal to రావాలి కాబట్టి why fourteen, ఇక్కడ ట్వెల్వ్ అనేది ప్లస్లో ఉంది, ఇటు వచ్చేసరికి మైనస్ అవుతుంది. ఇప్పుడు y is equal to fourteen minus two అంటే టూ అవుతుంది. ఆ రెండు సంఖ్యల లబ్ధం అన్నాడు కాబట్టి రెండు సంఖ్యలు ఏంటిది మనకు, ఒకటి ఎక్స్ ఇంటూ ఒకటి వై. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది మనకు, ఒకటి twelve into two is equal to twenty four. అంటే ఆ రెండు సంఖ్యల లబ్ధం ఎంత అని అడిగాడు కదా, ఇక్కడ మనకు ఆన్సర్ ట్వంటీ ఫోర్.